This is BHUVICHOWDARY, please subscribe my channel BHUVICHOWDARY. So ఇక్కడ చూసారా, ఇది పోమోసిస్ అనమాట. సో ఇదేంటంటే ఇది ఒకసారి వచ్చిందంటే మచ్చపోదు ఇంకా. సో ఇది మ్యాక్సిమం రేర్ డిసీజ్ అనమాట దానిమ్మలో. ఈ వర్షాలు కానీ ఇవి ఎక్కువైనప్పుడు మామూలుగా ఉంటుంది. దీంట్లో పాటు ఇది చూసారా, దీంట్లో మామూలుగా యాంత్రనోస్ కూడా ఉంది, అంటే గుద్దండి తెగులు కూడా ఉంది. దాంతోపాటు ఇది చూడండి, ఇదంతా ఉంది. ఇంకో ఈ సర్కాస్పురం ఉంది చూడండి, దీంట్లో మళ్ళీ పాంపొడి మచ్చలు. సో డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కనపడుతున్నాయి. సో ఇది కానీ తోట అయితే కన్నా సెట్టింగ్ బాగుంది, అంటే లోడుకు తగ్గట్టుంది. ఇగోండి ఇక్కడ ఎండు తెగులు. సో చూసారా, అది ఎండు తెగులు. మామూలు దానికి డోడిన్ బాగా పనిచేస్తుంది. దీంతోపాటు మీతోది కూడా కంట్రోల్ అవ్వాలంటే కొంచెం లైట్గా అక్కడక్కడ బ్యాక్టీరియా లైట్ కూడా కనిపిస్తుంది. ఇంకా చూడాలంటే కనుక ఇప్పుడు ఈ వర్షాలు మనకి ఈ క్లైమేట్లో ఇయర్ మీకు ఎక్కువ ఉండేదంటే కనుక సర్కాస్పుర. సో చూడండి, దీంట్లో పోమోసిస్ ఉంది, సర్కాస్పుర ఉంది, ఇక రెండు ఉన్నాయి చూడండి. ఇది సర్కాస్పుర, ఇది పోమోసిస్. ఇవి డిసీజ్ అనేది మామూలుగా వస్తే మాత్రం కాయ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. ఇగోండి ఇది సర్కాస్పుర యాంత్రనోస్ సబ్ డివిజన్. సో మూడు కనిపించాయి కదా, ఇంకోటి కూడా చూపిస్తాను ఇప్పుడు బ్యాక్టీరియల్ బ్లైట్ కూడా ఎలా ఉంటుందని, ఎందుకంటే ప్రాక్టికల్గా చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట. ఇది చూడండి, ఇదిగోండి. సో ఇది సర్కాస్పురనే బ్లైట్ కాదు. చూసారా, ఇంకొంచెం క్లారిటీ రావాలంటే మనకు 3-4 డేస్ పడుతుంది. ఆ తర్వాత మనకు మీకు ఈజీగా ఉంటుంది అన్నమాట రికగ్నైజ్ చేయడానికి ఏది రోగమని. ఇది కాటుకు తెగులు. సో చూసారా, దానిమ్మలో డిసీజెస్ అన్నీ మీకు చూపిస్తున్నాను ఈరోజు. ఇది కాటుకు తెగులు. సో అది ఇంకా ఏమున్నాయి ఇక్కడ, ఇదిగోండి బ్యాక్టీరియల్ బ్లైట్ చూడండి. సో ఇది బ్లైట్. సో ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. 4-6 డిసీజులు చూపించాను. ఇవేంటంటే ఒక ఏదైనా మనకు కనబడకుండా నాశనం చేస్తుంటాయి అన్నమాట. ఆ బ్యాక్టీరియా కానీ వైరస్లు కానీ ఏవి మనకు కనిపించవు, కానీ మనం కాయని డ్యామేజ్ చేస్తుంటాయి. అంటే ఫిజికల్ అనే అపియరెన్స్ అనేది ఎక్కడా ఉండదు. సో మైక్రోస్కోప్లో పెట్టి దొరికితే కనిపించచ్చేమో కానీ మామూలుగా అయితే కనిపించవు. ఇవన్నీ కూడా దీనికి ఏంటంటే మ్యాక్సిమం BS40 combination. ఇక్కడ సర్కస్పుర ఇంకా ఆయిల్ స్పాట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. సో అన్నీ ఉన్నాయన్నమాట సబ్ డివిజన్స్. కొంచెం ఇదిగోండి చూసారా, సర్కాస్పుర ఆయిల్ స్పాట్లోనే ఉంది కానీ సర్కాస్పురకు మారిపోయింది చూడండి. సో ఆయిల్ స్పాట్స్ ఆయిలీగానే కనపడుతుంది. ఇది ఎండు తెగులు. సో అన్ని డిసీజులు ఈ వీడియోలోనే చూపించాను చూడండి దానిమ్మలు. అది guys, please subscribe my channel BHUVICHOWDARY. ఈ వీడియోలో నేను డిసీజుల గురించి చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా చేసుకోవాలనేది కూడా చెప్తాను.